కదా ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ మనం ఒక కాన్ఫరెన్స్ కి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాం ఆ రోజు రాత్రి లైట్ గా వచ్చింది పక్కనే ఒక హాస్పిటల్ ఉంది వాకబుల్ డిస్టెన్స్ అన్నారు నడుచుకుంటూ హాస్పిటల్కి వెళ్ళిపోయారు కొంచెం చాలు సార్ ఆ హాస్పిటల్ చాలా డీసెంట్ గా ఉంది అక్కడ ఒక స్టాఫ్ అటెండర్ నన్ను స్ట్రైట్ గా డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళి స్కాన్ బ్లడ్ టెస్ట్ అని ఒక స్లిప్ రాపిచ్చి నన్ను ల్యాబ్కి తీసుకెళ్ళాడు విద్య గారు ఆ టెస్ట్లన్నీ ఫినిష్ అయిన తర్వాత పక్కనున్న ఫార్మసీ నుంచి ఆ మెడిసిన్స్ అన్ని తెచ్చిచ్చి ఏ మెడిసిన్ ఏ టైంకి తీసుకోవాలనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాడు నేను అడిగా ఈ టెస్ట్ కి మెడిసిన్స్ కి డాక్టర్ కన్సల్టేషన్ కి ఫీ అంతా అని ఇట్స్ అబ్సల్యూట్లీ ఫ్రీ అన్నాడు నేను సీఎం అని తెలిసేమో అనుకున్నా ఔడి అని అడిగా హో యూ సార్ అన్నాడు అసలు ఇది గవర్నమెంట్ హాస్పిటలా లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్ అని అడిగాను ఇట్స్ జస్ట్ హాస్పిటల్ సార్ అన్నాడు అందరికీ ఇదే ట్రీట్మెంట్ అన్నారు సిక్కిసింది సార్ నాకు నాలుగు రోజులు నిద్రపట్టలేదు ఆ కంట్రీ మనకన్నా రిచ్ అని మీరు అనుకుంటున్నారేమో హెల్త్ మినిస్టర్ గారు దాని జీడిపి మన కంట్రీ జీడీపీ కన్నా చాలా తక్కువ అక్కడ ఉన్నది మనకి లేనిది ఏంటంటే నిబద్ధత ఆ క్షణంలో నేను ఒక రెవల్యూషనరీ డిషన్ తీసుకున్నాను మన స్టేట్ లో ఉన్న ప్రజలందరికీ కార్పొరేట్ అని గవర్నమెంట్ అని తేడా లేకుండా ఒకే రకమైన నాణ్యమైన ఉచిత వైద్యం ఇది నా సంకల్పం ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నిటిని అండర్ టేక్ చేద్దాం ఏమంటారు మీద విపరీతమైన ఆర్థిక భారం పడుతుందంటారు అంతే కదా ఓ పని చేద్దాం మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఉన్నాయి కదా సిఎస్ గారు అన్ని ఎత్తేద్దాం కుటుంబరావు గారు ప్రజలకి ఉచిత విద్య ఉచిత వైద్యం ఈ రెండిస్తే చాలండి వాళ్ల బ్రతుకులు బాగుపడతాయి ఈ సంక్షేమ పథకాలన్నీ ఎత్తేసినందుకు రాబోయే ఎలక్షన్స్ లో మనకు అంటారా ఓడిపోతామా పోతే పోనివ్వండి జనం బాగుంటారు కదా